సరస్వత్యా సూక్తీః
సరస్వత్యా సూక్తీః సరస్వత్యా సూక్తీః
అమృతలహరీ కౌశలహరీః
అమృతలహరీ కౌశలహరీః అమృతలహరీ కౌశలహరీః
పిబంత్యా శర్వాణి
పిబంత్యా సర్వాణి పిబంత్యా సర్వాణి
శ్రవణచులుకాభ్యాం
శ్రవణతుళుకాభ్యాం శ్రవణతుళుకాభ్యాం
అవిరళం
అవిరళం అవిరళం
చమత్కారశ్లాఘా
చమత్కారశ్లాఘా చమత్కారశ్లాఘా
చలితశిరసః కుండలగణః
చలితశిరసః కుండలగణః చలితశిరసః కుండలగణః
ఝణత్కారైస్తారైః
క్షణత్కారైస్తారైః క్షణత్కారైస్తారైః
ప్రతివచనమాచష్ట ఇవతే.
ప్రతివచనమాచష్ట ఇవతే ప్రతివచనమాచష్ట ఇవతే. ధన్యవాదం మహోదయ.
ఉత్తమం అని బాగా చెప్పారు. అత్ర జగద్గురువులు శంకరాచార్య స్వామి వారు అమ్మవారి యొక్క తాటంకాలను వర్ణిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క చెవులు, రెండు చెవులకు పెట్టుకున్నటువంటి కర్ణాభరణాలు అమ్మవారి రెండు చెంపలలో ప్రతిబింబించడం వలన మన్మథుని యొక్క రథములాగా అమ్మవారి యొక్క ముఖము ప్రకాశిస్తూ ఉంది. అటువంటి అమ్మవారి ముఖము అనే రథాన్ని ఎక్కినటువంటి మన్మథుడు శివునితో తలపడడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నట్టుగా అమ్మవారి ముఖం ఉన్నది అనే వర్ణనని మనం గత శ్లోకంలో చెప్పుకున్నాం. ఈనాటి శ్లోకంలో కూడా అమ్మవారి చెవులను స్వామివారు వర్ణిస్తూ ఉన్నారు. శర్వాణి, అమ్మ మహాదేవుడు శంకరుని యొక్క అర్ధాంగివైనటువంటి ఓ పార్వతీదేవి, సరస్వత్యా సూక్తి, సరస్వతీదేవి యొక్క అమృతలహరి కౌశలహరీహి, అమృత ప్రవాహంలాగా ఉండేటువంటి కౌశలాలన్నింటినీ మాధుర్య మార్ధవాలని నెట్టివేసేటువంటివైన సూక్తి మధురమైనటువంటి వాక్కులను అవిరళం ఎల్లప్పుడూ ఎడతెరపి లేకుండా శ్రవణ చుళుకాభ్యాం రెండు చెవులు అనే దోసిళ్లతో, దోసిలి కాదు పుడిసిలి, రెండు చెవులు అనే పుడిసిళ్లతో పిబంత్యాహ తాగుతూ ఉన్నదానవైనటువంటి నీకు చమత్కార శ్లాఘాచలిత శిరస, ఆ అం సరస్వతీదేవి యొక్క మాటలలో ఉన్న చమత్కారాలకు శ్లాఘ అభినందిస్తూ నీవు చలిత శిరస తలను ఊపినప్పుడు తే నీ నీ యొక్క కుండలగణ రెండు చెవులలో ఉన్నటువంటి కర్ణాభరణములు తారై చాలా గట్టిగా ఝణత్కారై ఝణ ఝణ శబ్దాలను చేయడం ద్వారా ప్రతివచనమాచెష్ట చాలా బాగుంది నీవిలా పొగడడం అని తిరిగి సమాధానం చెబుతున్నాయా ఈ ఆభరణాలు అన్నట్లుగా ఇవా ఉన్నది అని ఒక అందమైనటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు ఇక్కడ స్వామివారు. అదే మన సౌందర్య లహరి. ఇక్కడ అమృత లహరి. సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆస్థానానికి వచ్చింది. మన పార్వతీ అమ్మవారి ఆస్థానానికి వచ్చినప్పుడు మరి సరస్వతీదేవి ముందుగా అమ్మవారిని మనం ఈ విధంగా వర్ణన చేయాలి అని అనుకోని ఉంటుంది కదా. రాగానే ఆవిడ ఇలా చూసేసి, అమ్మా నీ కిరీటం ఈ విధంగా ఉంది తల్లి, నీవు కట్టుకున్నటువంటి ఈ వస్త్రాలు ఇంత గొప్పగా ఉన్నాయి, నువ్వు పెట్టుకున్న ఆభరణాలు ఇంత గొప్పగా ఉన్నాయి, నీవు కూర్చున్నటువంటి సింహాసనం అంత శ్రేష్టంగా ఉంది, ఈ సభలో ఉన్నటువంటి దేవతలు ఇంత విశేషంగా ఉన్నారు. ఈ విధంగా అమ్మవారి యొక్క స్తోత్రాలని ఆవిడ చేస్తూ ఉంటుంది వచ్చినప్పుడు. అదే అమృతలహరి, ఒక పెద్ద అమృత ప్రవాహం. సాక్షాత్తు సరస్వతీదేవే నోరు విప్పి పార్వతీదేవిని స్తోత్రం చేసింది అని అంటే ఎంత గొప్పగా ఉంటుంది అది. కౌశల హరీహి, అక్కడ కౌశలహరి కాదు, కౌశల హరీహి. కౌశలాలని అంటే తీయదనము, మృదుత్వము, ఇలాంటి వాటన్నిటినీ హరించేశారు అమ్మవారి సూక్తులు. అంటే తీయదనానికి మించినవి, మెత్తదనానికి మించినవి. అటువంటి చక్కటి కవిత్వాన్ని చెబుతుంది సరస్ సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి వచ్చి అమృత ప్రవాహాన్ని మించినదైనటువంటి తీయగా అమ్మవారిని ఇలా పొగుడుతూ ఉంటే, అమ్మ నీ పాద పద్మాలు ఎలా ఉన్నాయి, నీ హస్త పద్మాలు ఎలా ఉన్నాయని పొగుడుతూ ఉంటే పార్వతీదేవి వింటూ ఉంది. ఎలా వింటూ ఉంది? శ్రవణ చులుకాభ్యాం. అమృతం కదా ఇది, అమృత ప్రవాహాన్ని వింటారా ఎవరైనా? అమృత ప్రవాహాన్ని త్రాగుతారు. కాబట్టి పార్వతీదేవి ఈ అమృతం అనేటువంటి ప్ర సరస్వతీదేవి నోటి నుండి వస్తున్నటువంటి అమృత ప్రవాహాన్ని తన రెండు చెవులు అనే పుడిసిళ్లతో తాగుతూ ఉంది. పుడిసిలి అంటే ఒకసారి మీరు కుడి చేత్తో ఇలా మనం తీర్థం తీసుకుంటాం కదా, మనం తీర్థం తీసుకోవడానికి ఒకసారి మీరు ఇప్పుడు నేను తీర్థం ఇస్తున్నాను అనుకుని ఒకసారి చెయ్యి ఇలా చాపండి. చాపారా? ఆ చేతిలో మధ్యలో ఏర్పడినటువంటి చిన్న గుంత ఉంది చూసారా, మన కుడి చేతిలో ఏర్పడినటువంటి గుంత, దాన్ని చులుకం అంటారు. శ్రవణ చులుకాభ్యాం, దీన్ని చులుకం అంటారు. రెండు చేతులు పడితే దాన్ని దోసిలి అంటాం. అది అంజలి. సంస్కృతంలో రెండు చేతులు పడితే మనం దోసిలి అంటాం కదా, దాన్ని అంజలి అంటాం. ఒక చేయే పట్టినప్పుడు దాన్ని మనం చులుకం అంటాం. ఇలా అమృతం కదా, చాలా శ్రేష్టమైనది, పవిత్రమైనది, మనం తీర్థంలాగా ఇలా తీసుకోవాలి. కాబట్టి రెండు చేతులు రెండు పుడిసిళ్లతో, ఆ కుడి చేయి ఎడం చేయి రెండు పట్టి అమ్మవారు త్రాగేస్తూ ఉందట. అయితే నిజమైనటువంటి అమృతం కాదు కదా ఇక్కడ, సరస్వతీదేవి యొక్క కవిత్వము అనేటువంటి అమృత ప్రవాహాన్ని తాగుతూ ఉన్నారు. కవిత్వం అనేటువంటి అమృత ప్రవాహాన్ని చేతులతో కాదు కదా తాగుతున్నది, శ్రవణ చులుకాభ్యాం.
చెవులు అనేటువంటి పుడిసిళ్లతో త్రాగుతూ ఉంది పార్వతీ అమ్మవారు. రెండు చెవులు అనే చులుకాభ్యాం పుడిసిళ్లతో ఆ విరళం మధ్యలో ఏ విధమైనటువంటి ఆటంకము లేకుండా, మధ్యలో ఎడతెరిపి లేకుండా, విశ్రాంతి తీసుకోకుండా పార్వతీ సరస్వతీదేవి అలా స్తోత్రాలు చేస్తూనే ఉంది. అమ్మవారు అలా వింటూనే ఉన్నారు. వింటూ ఉన్నప్పుడు ఆ కవిత్వంలో ఉన్నటువంటి చమత్కారం ఉంటుంది కదా. అమ్మ, మీ ఆభరణాలు ఇంత శ్రేష్టంగా ఉన్నాయి, మీ చెక్కిళ్ళు ఇలా అద్దాల్లాగా ఉన్నాయి, ఇట్లా సరస్వతీదేవి చేస్తున్నటువంటి స్తోత్రాలలో ఏవైతే చమత్కారాలు ఉంటాయో ఆ చమత్కారాలు వచ్చినప్పుడు అమ్మవారు తల ఊపుతూ ఉందట. చలిత శిరస, తలను ఊపుతూ ఉంది. చమత్కార శ్లాఘ, సరస్వతీదేవి చెప్తున్నటువంటి కవిత్వంలో ఉన్న చమత్కారాలని ఈవిడ వింటూ ఆహా ఎంత బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అన్నట్లుగా తలని ఇలా అలా ఊపుతూ ఉంటే, అలా తలని ఊపినప్పుడు రెండు చెవులకు పెట్టుకున్నటువంటి ఆభరణాలు కదిలి కుండలగణ చలిత శిరస, తల కదిలినప్పుడు ఏర్పడినటువంటి కుదుపు వలన ఆ రెండు చెవులకు పెట్టుకున్నటువంటి కుండలాలు చప్పుడు చేస్తున్నాయట. ఎలా? తారై, బిగ్గరగా చప్పుడు చేస్తున్నాయి, బాగా చప్పుడు చేస్తున్నాయి. ఝణత్కారై, ఝణ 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 అని శబ్దాలు చేస్తున్నాయి. ఆభరణాలుకు ఒక చప్పుడు అనేది ఉంటుంది. అది ఆడవాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సిందే ఆ చప్పుడు. నిజంగా ఆభరణాలు రెండు ఆభరణాలు ఒకదానికొకటి ఒరుసుకొని చప్పుడు వచ్చే అవకాశం లేదు. ఆడవాళ్ళు ఇంట్లో తిరుగుతూ ఉన్న సందర్భంలో కాలి అందియల చప్పుడు, పనులు చేస్తున్నటువంటి సందర్భంలో చేతుల గాజుల యొక్క గలగలలు, తలలో ఈ ఈ కర్ణాభరణాల యొక్క చప్పుడు, మెడలో ఉన్నటువంటి హారాల యొక్క చప్పుళ్ళు, ఈ శబ్దాలు అనేవి ఏ ఇంట ఉంటాయో ఆ ఇంట సిరులు నిలయం ఉంటాయి, ఆ ఇంట సంపదలకు నిలయం ఆ ఇల్లు. కాబట్టి స్త్రీమూర్తులు ఆభరణాలు పెట్టుకోవాలి. అవి మనకు అమ్మవారు ఇచ్చినటువంటి వరాలు, అమ్మవారు ఇచ్చినటువంటి వరాలుగా భావించి పెట్టుకోవాలి.
ఇక్కడ ఏమవుతుంది? సరస్వతీదేవి యొక్క కవిత్వంలో ఉన్న చమత్కారాన్ని ఈవిడ చాలా బాగుంది అన్నట్టుగా తల ఊపుతూ ఉంటే ఈ ఆభరణాలు ఇలా శబ్దం చేస్తూ ఉన్నాయి. ఆ శబ్దాలు ఎలా ఉన్నాయి? ప్రతివచనమాచెష్ట ఇవతే. ఆ సరస్వతీదేవి కవిత్వాలకి ప్రతివచనం, అమ్మా చాలా బాగుంది, అబ్బబ్బా ఎంత అందమైనటువంటి ఊహ చేశారు మీరు, ఎంత చక్కగా ఉంది మీ కవిత్వం, ఎంత మధురంగా ఉంది మీ కవిత్వం అని ప్రతివచనం తిరిగి సరస్వతీదేవితో కర్ణాభరణాలే మాట్లాడేస్తున్నాయట అమ్మవారి కంటే ముందు. అలా మాట్లాడుతున్నట్టుగా ఉందమ్మా ఆ కర్ణాభరణాలు శబ్దం చేయడం అని ఇక్కడ అంటూ ఉన్నారు. ఓ పార్వతీదేవి, సరస్వతీదేవి నీ ఆస్థానానికి వచ్చి ఆవిడ అమృత ప్రవాహాన్ని వినిపిస్తూ ఆ కవి అమృత ప్రవాహమయమైనటువంటి కవిత్వాన్ని నిన్ను స్తోత్రం చేస్తూ నీకు వినిపించినప్పుడు నీవు రెండు పుడిసిళ్లతో ఆనందంగా వింటున్నావమ్మా. ఆ వింటూ వింటూ ఆమె కవిత్వంలో ఉన్నటువంటి చమత్కారాలను నీవు అభినందించడానికి తల ఊపినప్పుడు నీ చెవులకు పెట్టుకున్నటువంటి కర్ణాభరణాలు చప్పుడు చేస్తూ ఉన్నాయి, ఝణత్కారాలు చేస్తూ ఉన్నాయి, అవి ఝణ ఝణ అనే శబ్దాలను చేస్తూ ఉన్నాయి. ఆ శబ్దాలు సరస్వతీదేవి స్తోత్రాలు చాలా బాగున్నాయి అని కర్ణాభరణాలే సమాధానం చెప్తున్నట్లుగా ఉన్నాయి అనేటువంటి అద్భుతమైన ఒక సౌందర్య లహరి ఇక్కడ ఉన్నదండి. ఈ పాఠంలో అమృతలహరి అనేటువంటి పదము ఇక్కడ ఉన్నది. ఈ శ్లోకాన్ని మనము నలభై ఐదు రోజులు ప్రతినిత్యం వెయ్యి సార్లు మనం చెప్పుకోవడం ద్వారా సకల విద్యాలాభము, అన్ని విద్యలు మనకి ఈ శ్లోకాన్ని మనం చెప్పుకోవడం ద్వారా వస్తాయట. ఎందుకంటే సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది కదా ఇక్కడ మనకి. ఈ స్తోత్రాన్ని మనము ఈ శ్లోకాన్ని మనం ప్రతిరోజు అను ఇలా వెయ్యి సార్లు అనుసంధానం చేసుకునేటువంటి సమయంలో పాల పరమాన్నము, తేనె అమ్మకు నివేదనం చేయవలసి ఉంటుంది. ఆ విధంగా ఒక గొప్ప శ్లోకాన్ని మనం ఈరోజు చదువుకున్నామమ్మా. సరస్వత్యా సూక్తి అమృతలహరీ కౌశలహరీ పిబంత్యా శర్వాణి శ్రవణచులుకాభ్యాం అవిరళం చమత్కారశ్లాఘా చలితశిరసః కుండలగణః ఝణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవతే దృశ్యాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ అనేటువంటి శ్లోకం ఒకటి చెప్పుకున్నామమ్మ మనం, యాభై ఏడవ శ్లోకం. ఆ శ్లోకానికి ఆ శ్లోకాన్ని కూడా మనం ఈ విధంగా ప్రతిరోజు వెయ్యి సార్లు ఈ శ్లోకాన్ని చెప్పుకోవడం ద్వారా భాగ్యవంతుడు అవుతాడు సాధకుడు. అంటే మనకు సకల సౌభాగ్యాలు కలుగుతాయమ్మా. తేనె పాల పరమాన్నము అమ్మవారికి నివేదన చేయవలసి ఉంటుంది. అలాగే అరాళం తే పాళీయుగళమగరాజన్యతనయే అనేటువంటి శ్లోకం యాభై ఎనిమిదవ శ్లోకం. ఈ శ్లోకాన్ని కూడా మనం నలభై ఐదు రోజులు ప్రతిరోజు ఐదు వేల సార్లు చదవాలట ఈ శ్లోకాన్ని. అలా చదివినప్పుడు రాజులు కూడా మన వశమవుతారు, సకల వ్యాధులు శరీరం నుంచి వెళ్ళిపోతాయి అనేటువంటి గొప్ప ఫలశ్రుతి ఇందులో చెప్పారు. అమ్మవారికి తేనె నైవేద్యం చేయాలి, ఆ తేనెను ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఆ తర్వాత యాభై తొమ్మిదవ శ్లోకం స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం అనేటువంటి శ్లోకానికి కూడా సకల జన వశ్యత, అంటే మనుషులందరూ కూడా మన వశమవుతారు, పురుషులకు స్త్రీలు వశమవుతారు ఈ శ్లోకాన్ని ఎక్కువగా చెప్పుకోవడం వల్ల. అంటే ఇందులో ఆంతర్యం ఏమిటంటే, ఇప్పుడు చాలామంది పురుషులు వివాహం కాకుండా బాధపడుతూ ఉంటారు. కారణం ఏంటంటే ఒక స్త్రీకి తను నచ్చదు, ఎన్ని ఎన్ని సంబంధాలు చూసినా కూడా ఏ అమ్మాయి ఇతన్ని ఒప్పుకోవడం లేదు, అందువల్ల ఇతనికి వివాహం అవ్వటం లేదు.
కాబట్టి ఇప్పుడు ఏమిటి, ఈ శ్లోకాన్ని అలాంటి వాళ్ళు పారాయణ చేసినట్లయితే తర్వాత పెళ్లి సంబంధానికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయికి ఇతడి ముఖంలో ఈ శ్లోకాన్ని పారాయణ చేసినటువంటి కళ ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయి ఆ అమ్మాయికి ఇతను నచ్చుతాడు. అంటే ఆ అమ్మాయి ఇతని వశమవుతుంది. ఆ విధంగా ఇక్కడ చెప్పారు కానీ దురాలోచనలతో చెప్పినటువంటి మాటలు కాదమ్మా, ఇది మహర్షులు రచించినటువంటిది. అందులోనూ మన జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు గారు చెప్పినటువంటి మాటలు ఇవి. సకల జన వశ్యత, స్త్రీలకు పురుషులకు స్త్రీలు వశమవ్వడం అంటే భార్య కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, తల్లి కానీ, పిల్లలు కానీ, మరొకరు కానీ వాళ్ళు ఈయన చెప్పింది వినాలి కదా. ఈయనేమో ఇంటికి నాయకుడు, కానీ ఈయన మాట ఎవరు వినరు. ఇంటి నిండా ఆడవాళ్లే ఉంటారు, మేము చెప్పిండేదే జరగాలంటారు. మరి అటువంటి వాళ్ళు ఈ శ్లోకాన్ని నిరంతరం చెప్పుకోవడం వల్ల స్త్రీలందరూ కూడా ఈయన మాటను వింటారు, ఈయనకు అదుపులో ఈయన అదుపులో వాళ్ళు ఉంటారు. అటువంటి శ్రేష్టమైనటువంటి అర్థంలో మనం దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి విశేషమైనటువంటి ఫలశ్రుతులు కలిగినటువంటి ఈ శ్లోకాలని మనం జాగ్రత్తగా అభ్యాసం చేసుకొని ఆ ఫలితాలని మనం పొందుదుముగాక. శ్రీమాత్రే నమః.